నెల్లిమర్ల నియోజకవర్గం జనసేన పార్టీలో భారీగా చేరికలు. lokam mdhavi నాయకత్వ పటిమ నచ్చి పార్టీలో చేరామన్న యువకులు. డెంకాడ మండలం జొన్నాడ పంచాయతీకి చెందిన సుమారు 25 కుటుంబాలు శ్రీమతి lokam mdhavi నాయకత్వంపై నమ్మకం ఉంచి ఈరోజు ముంజేరు జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీలో జాయిన్ అయ్యారు. వారికి కండువాలు కప్పి మాధవి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
నెల్లిమర్ల నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఈరోజు కోరుకుంటున్నది అభివృద్ధి. ఈ ప్రాంతం వెనుకబాటుతనానికి ఎలా నెట్టివేయబడుతున్నదో, ఈ ప్రాంతం అభివృద్ధికి ఎందుకు నోచుకోవట్లేదో తెలిసి దాని గురించి కూలంకషంగా పరిశీలన చేసి ప్రజల అభివృద్ధి కోసం ముందుకొస్తున్న ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ ఎప్పుడు కూడా స్వాగతం పలుకుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ మధ్య మిమ్స్ ఉద్యోగులకు జరుగుతున్న అన్యాయాల మీద వాళ్ళు సమ్మె చేస్తుంటే వాళ్ళకి సంఘీభావం తెలపడం జరిగింది. ఆ క్రమంలో అట్టాడ మహేష్ గారిని కలవడం జరిగింది. ఆయన పార్టీ సిద్ధాంతాలకి కట్టుబడి ఉంటూ తన ప్రజలు బాగుండాలన్న కోరికతో ఈరోజు వచ్చి పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. అట్టాడ మహేష్ గారిని జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరు బాగుండాలి, ప్రాంత అభివృద్ధి చెందాలి, రాష్ట్ర అభివృద్ధి చెందాలనే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలకి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఊపిరి పోస్తామని చెప్పడం జరుగుతుంది. జై జనసేన.